ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఎన్నో కార్పొరేట్ కంపెనీలు అయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నాయి. అందులో భాగంగానే విశాఖ వేదికగా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే వారి కార్యకలాపాలను ప్రారంభించేందుకైతే సన్నాహాలు ప్రారంభించాయి. అందులో భాగంగానే వారికి సహాయ సహకారాలు అందించేందుకు కూడా ప్రభుత్వం అక్కడ IT రంగం కోసం ఐకానిక్ భవనాన్ని ఏర్పాటు చేసింది. పదకొండు అంతస్తులతో కూడినటువంటి ఈ ఐకానిక్ భవనంలో ఎన్ని కంపెనీలకి అనుగుణంగా ఇప్పుడు ఆ ఎన్ని కంపెనీలు ఆ ఐకానిక్ భవన్లో వారి కార్యకలాపాలను ప్రారంభించేలాగా ఇప్పుడు ప్రభుత్వం ఆ భవాన్ భవనాన్ని సిద్ధం చేసింది అనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
లత గారు, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి చంద్రబాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో కార్పొరేట్ కంపెనీలు అయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే విశాఖను వేదికగా చేసుకొని ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే వారి కార్యకలాపాలను ప్రారంభించేందుకు కూడా వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంటే విశాఖలోనే వారి ఆఫీసులను ప్రారంభించి అక్కడి నుంచే వారి కార్యక్రమ కార్యకలాపాలను ప్రారంభించేందుకు కూడా కొన్ని కంపెనీలు ప్రయత్నం చేస్తూ ఉంటే వారికి కొన్ని వెసులుబాట్లను కల్పిస్తూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని చర్యలు అయితే చేపడుతూ ఉంది. అలాగే IT రంగాన్ని డెవలప్ చేసేందుకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విశాఖ వేదికగా చేసుకొని ఐకాన్ భవనాలను అయితే ఐకానిక్ భవనాన్ని నిర్మించింది. పదకొండు అంతస్తులతో కూడినటువంటి ఈ ఐకానిక్ భవనం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఇది చెప్పారో ఆ మాటకి ఆల్రెడీ రెండున్నర లక్ష మందికి ఆల్రెడీ ఉద్యోగ అవకాశాలకి సరిపడా కంపెనీస్ అయితే ఆల్రెడీ రావటం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఎట్లాగుందంటే మనకు పదకొండు అంతస్తుల భవనం అనేది అంటే జస్ట్ ఒక శాంపుల్ లాంటిది అది. ఇప్పుడు ఒక బోట్ ఆకారంతోనో లక్షల చదరపు కిలోమీటర్లు లక్షల చదరపు అడుగుల డిస్టెన్స్లో ఆ భవనాలు నిర్మించటం కానివ్వండి, ఇవన్నీ అదొక శాంపుల్, ఒక బోట్ లాంటి ఆకారంతో కట్టారు. అది జస్ట్ ఒక శాంపులే, కానీ ఇంకా దాని తలదన్నే లాంటి బిల్డింగ్స్ కూడా ఇంకా వస్తాయి. అంటే ఆల్రెడీ కొన్ని కంపెనీస్ రా టీసీఎల్ లాంటివి ఆల్రెడీ ప్రతిపాదన కూడా వచ్చింది, ఆల్రెడీ అది వచ్చేసిన కంపెనీ. ఇంకా మైక్రోసాఫ్ట్ కానివ్వండి, అమెజాన్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, ఇలాంటి కంపెనీలన్నీ కూడా రావటానికి కాగ్నెంట్ కూడా రాబోతుంది, కాగ్నెంట్ వస్తుంది.
కాగ్నిజెంట్ రాబోతుందంటూ కూడా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు.
సో ఇవన్నీ కూడా రావటానికి ఆల్రెడీ ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ వస్తున్నాయని కూడా లోకేష్ గారు గారు చెప్పటం గూగుల్ ఆల్రెడీ వస్తుంది.
గూగుల్ సంస్థ కూడా రాబోతుంది అనేటువంటి సమాచారం ఉంది.
సో ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వాటికి కా భవనాలు అనేది ఇది నిర్మించడం జరిగింది. సరే, ఆ భవనాలు ఇంకా కూడా రేపు పొద్దున ఇంకా చాలా కూడా వస్తాయి. ఎందుకంటే మనం గతంలో చూసాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఒక భవనం కట్టి చూపెట్టారు హైదరాబాద్లో. దాని తర్వాత దాని సరౌండింగ్స్ అంతా హైదరాబాద్ అనేది ఎన్ని బిల్డింగ్లు వచ్చాయో చూసాం మనం. సరే, రేపు పొద్దున అదేలాగా కూడా అక్కడ కూడా ఒక శాంపుల్ ఒకటి కట్టారు, దాని తలదన్నే బిల్డింగ్లు రేపు పొద్దున అక్కడ కూడా వస్తాయి, అదేలాంటి ఇది కా వస్తుంది. కానీ ఇప్పుడు కంపెనీలు కూడా రావటం, సో ఉద్యోగ అవకాశాలు కూడా యువతకి భరోసా ఒకటి రావటం. సో ఎందుకంటే ఈ గత ప్రభుత్వం మనం చూసుకుంటే ఒక్క కంపెనీ వచ్చిన దాఖలాలు కూడా లేదు. సో ఎంతసేపు వాళ్ళు పక్క రాష్ట్రాల మీద ఆధారపడటం జరిగింది, చదువుకోవటం, పక్క రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకోవటం. ఈ రోజున వాళ్ళకి సొంత రాష్ట్రంలో ఇలాంటి కంపెనీలు రావటం, సో బిల్డింగ్స్ కూడా, అంటే ఇప్పుడు ఎవరైనా చూస్తే చెన్నైలోనూ హైదరాబాదు బెంగళూరులోనూ ఇలాంటి బిల్డింగ్స్ చూసేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో ఒక IT building ఇంత మంచిగా ఉంటుంది అనేది అయితే ఆలోచన కూడా లేదు. అలాంటిది ఈ రోజున మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి బిల్డింగ్ వచ్చింది. అలా IT కంపెనీలకు ఒక ఇప్పుడు హైదరాబాద్ మనం అనుకుంటున్నాం, అట్లాంటి ప్లేస్ మనకు కూడా అక్కడ ఒకటి ఉంది అనే ఆలోచన యువతలో కూడా బాగుంది. సో వాళ్ళు చదువుకున్న చదువుకు ఒక భరోసా. ఇప్పుడు చూస్తున్న అందరూ ఈ గత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఆ తెలుగు రాష్ట్రాల్లో పోల్చుకుంటే ఆ తెలంగాణ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది యువత విదేశాలకు వెళ్ళిపోవటం జరిగింది. అంటే ఎందుకు నిరాశ అనేది ఎందుకు వచ్చింది? ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు. సో దాని మూలాన ఇంకొంచెం అప్పులైనా పర్లేదు అంటే డెవలప్మెంట్ లేని స్టేట్ అయిపోయింది. సో అందుమూలన ఏదో అప్పు చేసామా లేకుంటే ఉన్నది అమ్ముకున్నామా తెగనమ్ముకున్నామా, సో విదేశాలకు వెళ్ళిపోయామా అన్నట్టు అందరూ కూడా వెళ్ళిపోవటం జరిగింది. కానీ ఈ రోజున వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎక్కడ అవకాశాలు లేని విదేశాల్లో చదువుకున్న అవకాశాలు లేకపోయినా కూడా వచ్చి ధైర్యంగా మా స్టేట్లో మాకు ఉద్యోగం ఉంది, మాకు అవకాశం ఉంది అనే స్థాయికి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం అనేది యువత అందరికీ కూడా ఒక భరోసా. ఇరవై ఐదు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అనేది ఏదైతే ఉందో దాన్ని ఫిల్ఫిల్ చేయటమే నారా చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం ఒకటి. ఫస్ట్ టైం ఆయన ఫస్ట్ మాట ఇచ్చారు, ఆ మాట నిలబెట్టుకోవాలనే తాపత్రయంతో దావోస్ వరకు వెళ్ళటం, అక్కడ ఇన్వెస్టర్స్ని కూడా ఆకర్షించాలని చేయటం ప్రయత్నం కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఇదంతా కూడా ఎందుకు ఎవరికైతే యువతకు మాట ఇచ్చాను ఉద్యోగ కల్పనకి, సో దాని మీద నేను మాట మీద నిలబడాలి అనే ఒక దీంతోనే ఆయన ఆ పర్యటన కూడా వెళ్ళటం జరిగింది.
అంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామంటూ కూడా ఆయన భరోసా ఇవ్వడం, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఏడు నెలల కాల పరిధిలోనే దగ్గర దగ్గరగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు లక్షలకు పైగా నాలుగు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు పెట్టేలాగా ఆయన కంపెనీలను కానీ ప్రోత్సహించడం, అలాగే ఎంతోమందికి ఉపాధి కల్పించేలాగా కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే విశాఖ కేంద్రంగా ఎక్కువగా IT రంగం అనేది ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేసేందుకే ఈ ఐకానిక్ భవనాన్ని నిర్మించారు. ఈ ఐకానిక్ భవనం ప్రత్యేకత చూసుకున్నట్లయితే అది షేప్ కానివ్వండి, పదకొండు అంతస్తుల ఆ భవనం కూడా ఏ ఏంటి ఆయన కంపెనీలు నిజంగా అట్రాక్ట్ అవుతున్నాయా?
బోట్ బోట్ షేపు హ్మ్. బో ఖచ్చితంగా. ఇప్పుడు ఆహ్, బిల్డింగ్‌ని చూసి రావటం కాదు గదా! ఫస్ట్ వాళ్ళకి ఎలాగున్నా ఒక సీఎం సదుపాయాలన్నీ కల్పించటానికి
అంటే వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి ఆ ఎన్విరాన్మెంట్ ఆ భవన్ భవనంలో కానీ ఆ భవంతిలో ఉందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా దానిలో ఎట్లాగున్నాయంటే వాళ్ళకి ఒక బోట్ షేప్‌లో తీసుకురావటం, ఒక లక్ష చదరపు అడుగులు ఒక్కొక్క ఫ్లోర్‌కి ఉన్నట్టు చూసుకోవటం కానివ్వండి. సో, అక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్‌తో కల్పించటం కానివ్వండి. సో, ఒక ఐకానిక్ చూడంగానే మనం ఎక్కడో విదేశాలలో చూస్తామేమో ఇలాంటి బిల్డింగ్స్, షేప్స్ కానీ, ఇలాంటివి కన్‌స్ట్రక్షన్స్ కానీ, అంత ఆహ్, మనం చూడంగానే అట్రాక్ట్ అయ్యేటట్టు కూడా. ఏది కూడా ఎక్కడ ఆహ్, ఇది తక్కువ జరిగింది అనే ఫీల్ లేకుండా, అంటే కొత్తగా స్టార్ట్ అయిన ఒక ఏపీ రాష్ట్రంలో కూడా ఇలాంటి బిల్డింగ్స్ వచ్చాయి అనే ఒక ఎవరికైనా ఒక ఆనందం అనేది కలిగేది కాబట్టి.
అంటే డేటా సెంటర్లని, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అభివృద్ధి చేసేటువంటి కేంద్రాలని, ఇలా రకరకాల కేంద్రాలని అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేలాగా కొన్ని వర్క్ స్టేషన్లని, వీటన్నింటినీ కూడా మేము ఏర్పాటు చేస్తామంటూ చంద్రబాబు గారు యువతకి, అలాగే కొన్ని కార్పొరేట్ కంపెనీలకి, అలాగే ముఖ్యంగా IT కంపెనీలకి ఆయన మాట ఇచ్చినటువంటి నేపథ్యంలో ఏంటి అసలు ఆ ప్రతిపాదన?
ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు కదా! మహిళ కూడా ఇంట్లో కూర్చొని పనిచేసేటట్టు, యాభై వేలు జీతం తీసుకోగలిగే కెపాసిటీ ఒక మహిళకు ఉండేటట్టు, వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో వాళ్ళు ఇంట్లో నుంచే పని చేసుకోవచ్చు. మినిమం యాభై వేల రూపాయల జీతంతో వాళ్ళకి జీవనోపాధిగా కూడా ఉంటుంది అనే ఆలోచన చెప్పటం కానివ్వండి, లులు మాల్ ఏదైతే వెళ్ళిపోయిందో దాన్ని మళ్ళా అలా ఆంధ్రప్రదేశ్లో పెట్టాలనే కానీ, శ్రీ సిటీ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మళ్ళా రావటం. శ్రీ సిటీ ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూనే ఉంది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయినాయి, వర్క్ జరుగుతూ ఉంది. సో లులు మాల్ కూడా రావాలనే ప్రయత్నం కానివ్వండి, అది కూడా తీసుకురావటమే కానివ్వండి, ఏదైతే ఉందో ఈ ఒక్క సంవత్సరంలోనే ఇప్పుడు అంటే సిక్స్ మంత్స్కే మనం చూసాం, కానీ ఈజీగా ఆయన ఈ సంవత్సరంలోనే ఐదు లక్షల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తారనేది అయితే అనిపిస్తుంది. సో ఐదు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో ఆయన టార్గెట్ కూడా అలాంటిదే. So four to five thou five lakhs వరకు కంప్లీట్గా ఏదైతే భరోసా ఇచ్చామో అది ఉద్యోగ కల్పన అయితే చేయాలి. సో దానికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానివ్వండి, సో ఆ ఉద్యోగ అవకాశాలు అయితే వాళ్ళకు వస్తుంది. సో రా
ఓకే, అంటే సంవత్సరానికి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల ఉద్యోగ కల్పన కనుక చేస్తే ఐదు సంవత్సరాల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మందికి ఉద్యోగ కల్పన చేసిన దానికి సమానం అవుతుంది.
అవును,
సో ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగ కల్పన అనేది ఖచ్చితంగా జరిగి తీరుద్ది అంటారా?
ఖచ్చితంగా.
ఓకే
ఎందుకంటే ఇప్పటికీ ఆరు నెలలకే రెండున్నర లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. సో అదే ఇంకా ఇంకో రెండున్నర సంవత్సరం, ఇంకో ఆరు నెలలకి ఇంకో రెండున్నర లక్ష అనేది ఈజీగా ఫిల్ఫిల్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు రావాల్సిన కంపెనీలు ఉన్నాయి, అవన్నీ వచ్చాయి అనుకోండి, ఖచ్చితంగా అది ఫిల్ఫిల్ అయిపోతుంది.
ఓకే
సో అందుకని ఖచ్చితంగా ఐదు లక్షలు అయితే మినిమం కంప్లీట్ చేస్తారు. ఆయన అనుకునేది ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో చేద్దాం అనుకునేది ఫోర్ ఇయర్స్లో కంప్లీట్ చేసి చూపిస్తారు.
ఓకే అండి, thank you so much.
Thank.